పంచభూతాలు, అగ్ని, హిమము, ఆవిరి, మంచు, పర్వతాలు, ఆకాశము, భూమి, సూర్యచంద్ర నక్షత్రాలు. మనకి తెలియట్లేదు కానీ సృష్టి మొత్తం దేవుణ్ణి స్తుతిస్తూ ఉందండి ఈ సమయంలో మనతో పాటు. దేవునికి స్తోత్రం. యవ్వనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
10వ చరణంలో మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా.
నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా,
అబ్బా చూడండి, భూరాజులారా, మృగములు, పశువులు, నేలను ప్రాకే జీవులు, రెక్కలతో ఎగిరే పక్షులు ఎన్ని స్తుతిస్తున్నాయో చూడండి ఈ సమయంలో దేవుణ్ణి.
భూరాజులారా,
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే పశువులకు కూడా తెలుసండి, పశువులకు కూడా ఆయన ద్వారా మేము సృష్టించబడ్డామని పశువులు కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాయి అంట. నేను ఈరోజు యూట్యూబ్లో ఒక చిన్న వీడియో చూశాను. ఒక యవ్వనస్తుడు ఒక రాజు దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. ఆ రాజు దగ్గర పనిచేస్తూ ఉంటే బాగా విపరీతంగా పని చేపిస్తున్నాడు ఆ రాజు ఆ పనివాడి చేత, ఆ సేవకుడి చేత. ఆ సేవకుడికి బాగా బాధ అనిపించి, ఛీ, ఈ రాజు దగ్గర ఉండకూడదు, నేను వెళ్ళిపోవాలని చెప్పేసి బయటకు వచ్చాడు. ఇది తెలిసిన ఆ రాజు సైనికులను పంపించాడు, రే వాడిని పట్టుకొని రండి అని. పరిగెత్తి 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 మొత్తానికి ఒక గుహ కనపడితే ఆ గుహలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు దాక్కుందామని. తీరా అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చోగానే ఎదురుగా ఒక సింహం ఉంది. సహజంగా సింహం ఎదురుకి వెళ్ళగానే సింహం ఏం చేస్తుంది చెప్పండి? ఏం చేస్తుంది సింహం? తినేస్తుందా కదా, తినేయాలి. కానీ ఈ సింహం కదలట్లా. ఈ సేవకుడికి ఏం అర్థం కాల, ఏమైంది ఈ సింహానికని తీరా చూస్తే ఆ సింహపు కాలిలో ముళ్ళు గుచ్చుకొని ఉంది. అయ్యో పాపం, ఈ ముళ్ళు గుచ్చుకొని బాధపడుతుంది, అందుకనే నా మీదకి రాలేదని చెప్పి చిన్నగా దగ్గరికి వెళ్ళి ఆ ముళ్ళుని తీసి ఆ ముళ్ళు దగ్గర అయిన గాయాన్ని చక్కగా తన దగ్గర ఉన్న గుడ్డతో తుడిచి, ఆ రక్తాన్ని తుడిచి కట్టుగట్టి, తన గుడ్డ తీసి కట్టుగట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సింహం అలాగే అతన్ని చూస్తూ ఉంది. కొన్ని రోజులు అయిపోయింది. అయిపోయిన తర్వాత మరలా ఇతన్ని పట్టుకున్నారు ఆ సైనికులు, రాజు దగ్గరికి తీసుకెళ్లారు. రాజు తీసుకెళ్ళి చెరసాల్లో పెట్టాడు. కొన్ని రోజులు అయిన తర్వాత ఏం చేశాడంటే, ఇతని దగ్గరికి వెళ్ళాడు రాజు. ఎరా ఎకనన్నా నీకు బుద్ధి వచ్చిందా, నా దగ్గర సరిగ్గా పనిచేస్తావంటే నేను చేయను, నేను వెళ్ళిపోతానన్నాడు. రాజు కోపం వచ్చి ఇతన్ని తీసుకెళ్ళి సింహం బోన్లో వేయమన్నాడు. సింహం బోన్లో వేయమనగానే ఈ సైనికులు తీసుకెళ్ళి ఇతన్ని సింహం బోన్లో వేసేసారు. సింహం బోన్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత సింహాన్ని వదిలారండి. సింహం బయటకు వచ్చింది. సహజంగా ఇప్పుడు సింహం ఏం చేయాలా?
ఇతన్ని తినేయాలి కదా. సింహం బయటకు వచ్చి ఇతన్ని తినటం లేదు, ఇతన్ని చూడగానే ఇతను చుట్టూ తిరుగుతుంది. ఏ సింహమో తెలుసా? ఈ సింహం కొద్ది కాలం క్రితం గుహలో కాపాడాడే ఆ సింహం ఈ సింహం. దేవునికి స్తోత్రం. ఆ వీడియో చూసినప్పుడు నాకు ఎంత అంటే మృగములు పశువులకు కూడా బుద్ధి ఉందండి, అవి కూడా ఆలోచిస్తున్నాయి, అవి కూడా అందుకే కుక్కకు చూడండి విశ్వాసం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. కానీ పశువులకి ఆత్మ వాటిల్లో ఉండదు, కానీ ప్రాణం ఉంటుంది, జీవం ఉంటుంది, అవి కూడా ఆలోచిస్తాయి. దేవునికి స్తోత్రం. అవి కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. ఒక చిన్న వీడియో పెడతారు పిల్లలు, ఆ వీడియో మీ దగ్గర ఉండి ఒకసారి ఆ వీడియో చూడండి ఎంత బాగుంటుందో. ఆ సింహం అతన్ని ఏ విధంగా తినలేదో చూడండి, ఎంత విశ్వాసం చూపించిందో అతని మీద, ఎంత కృతజ్ఞత చూపించిందో చూడండి ఆ సింహం. ఒక్కసారి ఆ వీడియో పెట్టాయా. అతన్ని చెరసాల్లోకి పంపిస్తున్నారు చూడండి. ఆగింది, ఎందుకు ఆగుతుంది అట్లా? కనపడుతుందా మీకు అందరికి? బాగా కనపడుతుందా? ఓకే. ప్రజలందరూ ఉన్నారు, చుట్టూ చూస్తూ ఉన్నారు ఆ సభలో.
సింహాన్ని వదులుతున్నారు చూడండి. ఇప్పుడు సింహం వస్తుంది అతని దగ్గరికి. సింహం వచ్చింది అతని దగ్గరికి. ఈ సింహం అతను కాపాడిన సింహం, అది గుహలో అతను కాపాడిన సింహం అన్నమాట. అది అతని చుట్టూ తిరుగుతూ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆశ్చర్యంగా ఉంది, ఏంది సింహం ఏం చేయట్లేదు ఏంది ఇతన్నని. చుట్టూ తిరుగుతుంది కానీ అతన్ని ఏం చేయట్లేదు. అదే మామూలుగా అయితే నిమిషంలో తినేసేయాలి. ఆకలి మీద ఉండే ఆ సింహం నిమిషంలో తినేసేయాలి. కానీ అతన్ని తినటం లేదు చూసారా, ఏం చేయట్లే అతన్ని. ఎంత విశ్వాసం చూపిస్తుంది, ఎంత కృతజ్ఞత చూపిస్తుందో చూసారా ఆ సింహం అతని మీద. ఆ కాలు, ఆ గాయం. దేవునికి స్తోత్రం. ఇక్కడికి చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎంత బాగుందో చూసారా వీడియో చూడండి. ఆ సింహం ఎంత కృతజ్ఞత కలిగి ఉందో చూడండి అతని ఎడల. ఆ గాయాన్ని కట్టినందుకు ఆ సింహం ఎంత కృతజ్ఞత కలిగి ఉందో. మనుషులకు లేకుండా పోతుంది ఆ కృతజ్ఞత. దేవుని చేత సృష్టించబడి ఈ భూమి మీదకి వచ్చి మరి ఎంతమంది ఎన్ని విధాలుగా ముందుకెళ్తున్నారో ఈ సమయంలో. మనమైతే దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని సన్నిధిలో ఉండి ఆయన కృతజ్ఞతలు చెబుతా నూతన సంవత్సరంలో ప్రవేశించాం. కానీ ఎంతమంది ఎన్ని విధాలుగా వెళ్తున్నారో, ఏ విధంగా ముందుకెళ్తున్నారో. పబ్బుల్లో ఉండేవారు, క్లబ్బుల్లో ఉండేవాళ్ళు, పాటలకు డ్యాన్సులు వేసేవారు, ఏవేవో పెట్టుకొని ఇష్టానుసారంగా తాగి తందనాలాడుతూ తిరిగేవాళ్ళు. గ్రహించటం లేదు దేవుని యొక్క గొప్పతనం. దేవుని కృప వలన ఈ 2023 సంవత్సరం ముగించుకొని 2024 సంవత్సరంలో అడుగుపెట్టామని గ్రహించలేకపోతా ఉన్నాం. మనమైతే ధన్యులం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.